అంతే.
కానీ నాకు ఇంకొక చాలా ఇంట్రిగ్యూయింగ్ డౌట్ ఏంటంటే, అసలు నువ్వు డైరెక్టర్గా puri jagannadh గారి దగ్గర మొదటి సినిమా నుంచి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేసావు, అన్ని పెద్ద హిట్లు చేసావు.
చేశాను సార్. అవును సార్.
బద్రి దగ్గర నుంచి అన్ని సినిమాలు,
బద్రి, ఇట్లు, ఇడియట్.
ఇట్లు శ్రావణ సుబ్రహ్మణ్యం
ఇడియట్ చేశాను సార్. శివమణి వరకు చేశాను.
శివమణి వరకు చేసావు. డైరెక్టర్ ఎందుకు అవ్వలేదు నువ్వు?
అయిపోయింది సార్, మీ ఆశీస్సులు ఉంటే అయిపోతుంది. <laughs> దాని మీద వర్క్ చేస్తున్నాను సార్.
అవునా?
నాకు
అసలు ఇప్పుడు అవ్వడం నీకు ఎప్పుడైనా any day you can become a director.
అప్పుడు.
ఎందుకంటే నీకు you got ample experience, పెద్ద డైరెక్టర్తో పనిచేసి. ఎవరో మా పెద్ద డైరెక్టర్ తెలిస్తేనే అతను మాకు తెలుసండి puri jagannadh గారు అని డైరెక్టర్లు అయిపోతున్న రోజులు ఇవి. తెలిస్తే, వర్క్ చేస్తే కాదు, తెలుసు అంటే డైరెక్టర్లు అయిపోతున్నారు.
కరెక్ట్ సార్. అంతే. కాదు, తెలుసు.
అలాంటి రోజులు అది. That's not. But why you did not try to become a director ఆ రోజున? అంటే అన్నయ్యకి ప్యారలల్గా డైరెక్టర్ అవడం ఇష్టం లేకనా?
కాదు సార్, ఫస్ట్ నాకు ఇదే ఇంట్రెస్ట్ అండి. అందుకే అసిస్టెంట్ డైరెక్టర్గా సీరియల్స్ నుంచి కూడా పనిచేశాను సార్ అన్నయ్య దగ్గర. మా ఫాదరు ఆర్టిస్ట్గా చూద్దామని.
ఓకే, నాన్నకి ప్రేమతో.
సార్. అంతే సార్.
ఓకే.
అప్పుడు నాన్న అన్నయ్యకి చెప్తే అప్పుడు ఈడియట్లో నాకు వేషం ఇచ్చారు సార్.
వేషం, చిన్న వేషం ఇచ్చారు.
ఆ తర్వాత సత్యానంద గారి దగ్గరికి పంపించి ఇమీడియట్గా 143 ప్లాన్ చేశారు.
అవును, అదే అక్కడ ఉంటున్నప్పుడే కదా నేను వెంటనే ప్లాన్ అయిపోయింది, అది నా గుర్తుంది నాకు, I remember.
అంతే సార్. కరెక్ట్. అంతే.
Okay, but director అయ్యి ఉంటే బాగుండేది అని అనిపించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా నీకు?
ఏం లేదు సార్. అదే సార్, అసలు నేను ఇదైతే బాగుండు, ఇదైతే బాగుండు ఉంటుంది కదా సార్.
అవును.
అసలు నేను అది ఆలోచించను.
ఓ, దీని అంత తేల్చాలనా?
ఇది ఏంటి తెలుసాలి. ఓకే, నాకు ఆ వర్క్ తెలుసు, ప్యారలల్గా ఆ వర్క్ని కూడా నేను చేసుకుంటాను సార్. అంటే బేసిక్గా నేను కూడా రాసుకుంటా.
రైటర్ ఆల్సో కదా.
రాసుకుంటాను సార్. సో అది ఇప్పుడు కాదు, బట్ ప్యారలల్గా చేసుకుంటాను సార్. ఇదేంటి అంతే, ఇది చేస్తూ ఇప్పుడు ఇది కూడా స్టార్ట్ చేశాను సార్.
డైరెక్షన్ కూడా
అంతే, అంటే నరేషన్లు ఇవ్వడం స్క్రిప్ట్ ఇస్తున్నాను సార్.
ఇస్తున్నావా? ఓకే.
సో అంతే సార్, ఇప్పుడు ఇదేంటి అంతే.
ఎవరికి
పాత ఫ్లాష్ బ్యాక్ వెళ్ళను సార్ నేను, ఎలా సార్ వెళ్ళను.
వెళ్ళవా? మంచిదే, అది ఒక రకమైన మంచి లక్షణమే.
చాలా మంచిది సార్, చాలా మంచిది,
ఫెయిల్ అయినా హిట్ అయినా కూడా ముందుకెళ్ళిపోవడం అన్నదే కరెక్ట్ అనుకో.
చాలా మంచిది సార్. సార్, మన పని కాదు కదా సార్, మన
మన పని కాదు, గతం గత.
అంతే సార్.
కానీ అంటే ఒక టైంలో అటు నువ్వు ప్రాపర్ ఆర్డర్లో ప్రాపర్ సక్సెస్లో లేవు, ఇంకో పక్కన అన్నయ్య కూడా is not in a proper సెటప్లో లేరు.
సార్.
అంటే హిట్లు విషయంలో ఇస్మార్ట్ శంకర్ వచ్చింది, అంత పెద్ద హిట్ అయింది.
అవును.
తర్వాత మళ్ళీ ఎక్కడో అంతా ఆకాష్ the romantic కూడా బాగా ఆడలేదు.
అదే.
అండ్ తర్వాత లైగర్, ఇవన్నీ ఆ డిప్రెషన్ ఏమైనా నీ మీద పడిందా? లేదుగా?
లేదు సార్. ఎందుకంటే
అన్నయ్యకి, ఎందుకంటే నీ వెనకాతల బ్యాక్ బోన్ కదా అన్నయ్య.
అంతే సార్.
అన్నయ్యకి ఇట్లు వస్తుంటే నీ సినిమాలు ఇట్లు లేకపోయినా కాళ్ళు ఎగరేసుకుని ఆఫీస్లో కూర్చోవడానికి ఒక మారల్ స్ట్రెంగ్త్ ఉంటుంది కదా?
అంతే సార్. నిజమే అండి. ఆయన హిట్ కొట్టాడంటే అందరికీ హ్యాపీ కదా!
కదా, ఫ్యామిలీ ఎంత హ్యాపీగా ఉంటారు, నీ మారల్ కరేజ్ వేరేగా ఉంటుంది.
హ్యాపీ. అవును సార్.
అది నీ మీద ఏం ఇంపాక్ట్ చూపించలేదా అన్నయ్య ఫెయిల్యూర్స్?
ఓ ఓ ఓ అంటే ఫెయిల్యూర్స్ ఇంపాక్ట్ మనకి ఉంటది. అయ్యో! కొట్టలేదు కదా అని ఉంటది సార్. అది కామనే. కాపోతే అన్నయ్య కూడా ఎప్పుడు అంటే ఎప్పుడు ఒకటే సార్, 'బాచీ' తర్వాత హిట్లు idiot super hit sir.
Hit hit పెద్ద హిట్,
ఏం సార్? ఆంధ్ర వాళ్ళ తర్వాత మళ్ళీ మధ్యలో Pokiri super hit sir.
Pokiri చామ్ industry hit, అది Temper super hit.
Temper super hit sir. ఈ గ్యాప్‌లన్నీ ఫ్లాప్‌లే సార్.
గ్యాప్లన్నీ ఫ్లాప్లే.
ఆ! కానీ అదే ఆయనేంటంటే ఒక్కసారి ఆ స్ట్రీమ్ వస్తది. ఒక పోకిరి వస్తది. ఒక టెంపర్ వస్తది. తర్వాత మొన్న ఇస్మార్ట్ శంకర్ వచ్చింది. అంటే ఒక చిన్న టైం తర్వాత మళ్ళీ ఆయన హిట్ అంతే సార్.
హిట్ ఇవ్వడం అన్నది ఆయన ఫ్రీక్వెన్సీ అది కదా.
అంతే. ఇప్పుడు పోకిరికి ముందు అంతే. ఇప్పుడు రాయాలి. మొత్తం స్పేస్ తీసుకున్నాడు సార్. రాశారు.
ఇప్పుడు అప్పుడు
అప్పుడు సార్. అప్పుడు దానికి ముందు అంత సోప్ ఎంత కదా సార్. ఇప్పుడు మనం ఈ కథని కొట్టాలి అంతే.
కొంచెం
ఇక మొత్తం అంటే బ్లాక్ చేసేస్తారు సార్. ఇంకేం ఉండదు ఇంకా. అంటే ఇంక ఎందులోనూ పట్టించుకోడు. రాశారు, పోకిరి వచ్చింది. సో ఆయన అంతే సార్.
ఓకే,
చిన్న టైం తర్వాత మళ్ళీ ఆయన రాస్తారు.
ఆయన మెకానిజమే అది, అంతే కదా.
అంతే సార్. సో అది నాకుంది. ఓకే, ఈ సినిమా ఫైనాన్షియల్‌గా ప్రొడ్యూస్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు అన్ని సినిమాలు అది కూడా ఇప్పుడు ఎక్స్ట్రా అవుతుంది కాబట్టి అంతే కదా సార్.
అవును.
సో చిన్న ఉంటుంది. అయ్యో ప్రొడ్యూస్ చేసిన ఫిల్మ్ కదా అని ఉంటుంది సార్.
అవును అవును.
ఉంటుంది.
అంటే మీరిద్దరు మాట్లాడుకోవడం కథల గురించి వాటి గురించి అలాంటివి ఏమైనా జరుగుతుంటుందా, లేకపోతే ఎవరికి వారే ఏమైనా తీరేవా సాయిరామ్?
నాకు అవసరమైనప్పుడు కాల్ చేస్తాను సార్. <laughs> నాకు ఇప్పుడు అన్నయ్యతో అవసరం అంటే కాల్ చేస్తాను.
ఓకే,
మాట్లాడతారు ఏంటి అంటే ఇది ఇది మాట్లాడతాం అంతే సార్.
అంతే. రెగ్యులర్గా కలవడం అవి ఓకే, నీ పని నువ్వు, తన పని తను.
లేదు సార్. అంతే. నాకు కావాల్సినప్పుడు నేను మాట్లాడతాను అంతే.
అదేలే. ఈ సినిమా కమిట్ అవ్వక ముందు ఈ కథ గురించి ఏమైనా చర్చించావా?
లేదు సార్, ట్రైలర్ పంపించాను. ఓన్లీ ట్రైలర్.
అంతే, ముందు కథ సెలక్షన్ అప్పుడు గట్రా
లేదండి. <clears throat> లేదు సార్.
అంటే ఒక ఎక్స్పర్ట్ ఒపీనియన్గా కూడా
అంటే మామూలుగా డిస్కషన్ చేస్తూ ఉంటాం కదా సార్. అంటే ఈ సినిమా ఒప్పుకున్నాను, లేకపోతే రేపు ఓపెనింగ్ అని చెప్తూ ఉంటాను సార్.
అంతే.
ఇలాంటి కంటెంట్, ఎంటర్టైన్మెంట్, లేకపోతే ఇలాంటి జానర్ అని చెప్తాను సార్.
అదే.
ఓపెనింగ్ ముందు రోజు కానీ ఓపెనింగ్ అప్పుడు కానీ ఇలా సినిమా చేస్తానని చెప్తాను సార్, ఇన్ఫార్మ్ చేస్తాను.
ఓకే, అక్కడితో
ఏ జానర్ రా అంటాడు, ఈ జానర్ అంటాను. ఎవరు టెక్నీషియన్ అంటే ఇది ఇది అండి అంటాడు. చిన్న లైన్ అలా అయితే చెప్తాను సార్ నేను. ఓపెనింగ్స్ కానీ ట్రైలర్ వచ్చినప్పుడు పంపిస్తాను.
అంతే అంతే.
అంతే.
మీ ఫాదర్ నీ సక్సెస్ పట్ల నీ ప్రాసెస్ మీద ఎట్లా ఉన్నారు?
ఫాదర్ 2009లో ఆయన లేరు సార్ ఆయన.
అప్పుడు నీ సక్సెస్
నా బంపర్ ఆఫర్ చూసారు సార్.
బంపర్ ఆఫర్స్ చూసారు.
బంపర్ ఆఫర్ 143 ఆయన బాగా ఇష్టం సార్.
అవునా?
143.
ఓకే. సో నేను సక్సెస్ఫుల్ గానే చూసారు ఆయన.
143 ఆయన చూద్దాం అనుకున్నారు కదా, 143 చూసారు.
చూసారు. చూసారు.
బంపర్ ఆఫర్ కూడా చూసారు.
అంటే మీ ఇంట్లో ఆ సినిమాకి సంబంధించిన
నాన్నండి, మా ఫాదర్.
ఓకే.
సింగిల్ థియేటర్ ఉండేదండి ఆయనకి.
Single screen theatre.
Single screen theatre.
అప్పుడు అన్ని సింగిల్ స్క్రీన్లే అనుకో.
ఈయనకి ఆ ఇంట్రెస్ట్ అండి. తెలియదు ఎలా వచ్చిందో తెలియదు. థియేటర్ రన్ చేసేవారు. నేను పుట్టేసరికి లేదండి థియేటర్ తీశారు. అన్నయ్య ఉన్నప్పుడు ఉండేది. అది కూడా Puri Jagannadh touring talkies.
Touring talkies.
Touring talkies.
Okay.
So అప్పుడు విజయవాడలో ఉండేది ప్రింట్ అండ్ డిస్ట్రిబ్యూషన్. అప్పుడు ట్రైన్లో వెళ్ళి అక్కడి నుంచి మనం అంతే సార్.
అప్పుడు విజయవాడ అన్నిటికీ సెంటర్. అవును.
అప్పుడు ఫిల్మ్ తెచ్చేవారు క్యాన్స్ ఇక్కడ ప్రొజెక్షన్.
అవును.
సో అక్కడి నుంచి కొని తెచ్చేవారు. ఆయన ఇంట్రెస్ట్ అండి సినిమాలు.
ఓకే.
ఆయన బుక్స్ బాగా ఇష్టం.
బుక్స్.
బుక్స్. సో అది అలా అన్నయ్యకి అయిపోయింది సార్.
ట్రాన్స్లేట్ అయిపోయింది, టోటల్ గా ట్రాన్స్మిట్ అయిపోయింది.
వెళ్ళిపోయింది సార్, అయిపోయింది. అలానే ఆయన డ్రామా ఆర్టిస్ట్ అండి. మా ఊళ్ళో డ్రామాలు వేశారు నాన్న.
ఓకే. ఓకే.
సో యాక్టర్ కూడా అల్లూరి సీతారామరాజు చేశారు ఆయన. సో టోటల్గా ఆయన దగ్గర నుంచే అన్నయ్యకి
మొత్తం అదే ఆ లక్షణాలన్నీ వచ్చినాయి.
అంతే సార్. నేను పుట్టిన తర్వాత నాకు ప్రొజెక్టర్ ఉండేదండి, ఇంకంతే. ప్రొజెక్టర్ అంటే తీసేశారు. మన అటక పైన ప్రొజెక్టర్ ఒకటి ఉండేది. అప్పట్లో పోస్టర్స్, పెద్ద పోస్టర్స్ అండి, ఎన్టీఆర్ గారి అన్నీ.
అవును.
ఆ పోస్టర్స్ అన్ని ఇంకా సినిమా థియేటర్ తీసేసిన తర్వాత అవన్నీ పైన ఉండేవి, అటక మీద ఉండేవి ప్రొజెక్ట్ ఆ పోస్టర్లు.
అటక మీద ఉంది ప్రొజెక్టరు, పోస్టర్లు.
అవి మాత్రం నేను చూశాను, జ్ఞాపకాలు.
అవే నీ జ్ఞాపకాలు. థియేటర్ తెలియదు నీకు.
థియేటర్ అసలు నాకు తెలియదు
ఓకే. ఓకే. Very nice. ఇప్పుడు నీ coming to the present point of కెరీర్లో కనుక ఇప్పుడు నువ్వు డైరెక్టర్ అవ్వాలని ఒక ఆలోచన ఉంది, నెరేషన్స్ ఇస్తున్నావు.
సార్.
అంటే ఇప్పుడు సినిమా సోకాల్డ్ సినిమా మారింది బాగా. ఇప్పుడు బలగం లాంటి సినిమాలు ఆడుతున్నాయి, బేబీ లాంటి సినిమాలు ఆడుతున్నాయి, మారింది.
అవును సార్.
ఆ ట్రాన్స్ఫర్మేషన్ మీద నీ అబ్జర్వేషన్ ఏంటి?
అదే సార్, బలగం లాంటి ఒక మన ఆచారానికి, ట్రెడిషన్కి సంబంధించిన సినిమాలు, మన ఎమోషన్కి సంబంధించిన సినిమా ఆడింది సార్. బేబీ అంటే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సినారియోలు. సో ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఉంది సార్.
మన రెగ్యులర్ మన సినిమాలు అవి కూడా ఆడుతున్నాయి కదా సార్ టోటల్‌గా.
ఇప్పుడు సామాజిక గౌరవం ఆడలేదా?
అంతే కదా సార్.
రెగ్యులర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ కదా.
అంతే కదా సార్.
ఎక్కడి వరకు ఎందుకు, ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న దుమ్ము లేపి దొడగొడేస్తుంది.
లేపేసింది సార్. అంతే సార్. సో, మిక్స్డ్ ఉన్నాయి సార్. బట్ అయితే ఇలాంటి సినిమాలను కూడా అంటే ఇప్పుడు కె. విశ్వనాథ్ గారు చేసిన సినిమాలు 'సాగర సంగమం' గాని సార్, 'స్వాతిముత్యం' సో, బలగం ఈ టైంలో బలగం ఆడిందంటే అంతే కదా సార్.
స్వాతిముత్యం కానీ.
అంటే ఎక్కడో ఆడియన్స్ ఇలాంటి సినిమాలను కూడా ఆదరిస్తారు.
ఆ రూట్స్ మర్చిపోలేదు, మర్చిపోరు,
మర్చిపోరు. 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 మనం ఒక్కసారి గుర్తు చేస్తే మళ్ళీ వాళ్ళకి అరే! అని దాన్ని అవుతుంది.
రివైవ్ అవుతుంది, అయ్యింది.
అయింది. సో, నిజంగానే మనం అలాంటి దాన్ని పట్టుకొని చేయడం అన్నది ఎప్పుడు మనం కూడా గుర్తుపెట్టుకోవాలి సార్. ఆ సినిమా తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే కల్చరల్ సినిమాలు కూడా మనం చెయ్యాలి. చెయ్యొచ్చు.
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 సో నీ అటెంప్ట్ లో అలాంటి సినిమాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చా, లేకపోతే నువ్వు వేరే న్యూ జానర్ లోకి వెళ్ళి?
చేయొచ్చు సార్. లేదు. లేదు లేదు సార్.
అంటే నీ సినిమాలకి నువ్వు డైరెక్ట్ చేసే సినిమాలకి నువ్వే హీరోవా?
అంతే సార్. నేను ఇప్పుడు ప్రెజెంట్ నేను అప్రోచ్ అవుతుంది, నేను రాస్తుంది అదే ఉంది సార్.
ఓకే,
అదే ఉంది సార్. ఎందుకంటే ఒక బడ్జెట్‌లో ఉంటది. నాకు మన మీద ఎంత ఉందో ఆ బిజినెస్ పరంగానే అంత బడ్జెట్‌లోనే రాసుకున్నాను సార్ నేను.
కరెక్ట్.
సో, దాంట్లో నాకు పేరు రావాలి, డెబ్యూగా డైరెక్టర్‌గా కూడా నేమ్ రావాలి, ఆర్టిస్ట్‌గా నన్ను నేను కొత్తగా ప్రజెంట్ చేసుకోవాలి. సో, అది దృష్టిలో పెట్టుకొని అన్ని జానర్స్‌ని టచ్ చేశాను సార్. ఒక కథలో ఒక జానరు, ఇంకొక కథలో ఒక జానరు, ఇంకొక కథలో ఒక జానరు అలా.
ఓకే, అంటే నీకు ఎక్కడో అసంతృప్తి ఉన్నదా నీ డైరెక్టర్లు నువ్వు వర్క్ చేసిన డైరెక్టర్స్ లో? అంటే నన్ను సరిగ్గా ప్రెజెంట్ చేయట్లేదు వీళ్ళు, అలాంటిది ఏం లేదు.
లేదు సార్. అందరూ బాగా ప్రెజెంట్ చేశారు. అసలు లేదు సార్. ఎందుకంటే ఒక్కొక్క సినిమాలో నేను ఒక్కొక్క రకంగా నా చేత చేపించారు సార్ డైరెక్టర్స్. ఉంది.
అంటే ఇప్పుడు ఇలా చేసుకుంటే నీకు సినిమా రావడం సులభం అని నమ్ముతున్నావా?
కాదు సార్. అంటే నాకు కాదు సార్.
ఆపర్చునిటీస్ రావడం
నాకు ఈ జాబ్ నాకు బాగా ఇష్టం.
ఇష్టమైన జాబ్,
నాకు తెలిసిన జాబు.
నీకు తెలిసిన జాబ్, కరెక్ట్.
తెలిసిన జాబ్ సార్. ఇది నేను చేయాలి ఎప్పటికైనా. సో, అదేదో ఇంక స్టార్ట్ చేశాను సార్.
గుడ్, మంచిది, It's a good thing.
ఆ! హ్మ్.
ఎందుకంటే మనకు తెలుగులో డైరెక్టర్ హీరోలు లేరు.
అదే సార్. హ్మ్. అవును.
భాగ్యరాజే ఉన్నాడు అక్కడ తమిళ్లో.
అవును. అవును.
ఇంక మన తెలుగులోనే ఇప్పుడు కోడి రామకృష్ణ గారు అక్కడక్కడ వేషాలు, దాసనారాయణరావు ప్రధానమైన క్యారెక్టర్లు చేసిన సందర్భాలు ఉన్నాయి.
అవును. అవును. నారాయణమూర్తి గారు సార్. నారాయణమూర్తి గారు.
నారాయణమూర్తి గారు ఇంకా అసలు ఆయన అల్టిమేట్ అనుకో, అల్టిమేట్ ఆయన.
ఇంకా ఆయన ఇంకా అల్టిమేట్ సార్. అంతే.
మామూలు రెగ్యులర్ కైండ్ ఆఫ్ హీరోస్ కాదు ఆయన, వేరే
అంటే వాళ్ళు పని చేయలేదు కదా సార్. వాళ్ళు ఆ పని చేయలేదు కాబట్టి, డిపార్ట్మెంట్‌లో లేరు కాబట్టి, నేను స్టార్టింగ్ అందులో ఉన్నాను కాబట్టి, సో, అన్నయ్య దగ్గర ఆ స్క్రిప్ట్ నుంచి అది అంతా నేర్చుకున్నాను కాబట్టి అంతే.
ఆ డిపార్ట్మెంట్లో లేరు. అవును, టేకింగ్ మేకింగ్ అన్నీ దగ్గరుండి చూసిన వాడివి, పెద్ద హిట్స్లో భాగస్వామి నువ్వు.
అంతే. అవును సార్. అసిస్టెంట్ డైరెక్టర్‌గా చేశాను
అదే ఇప్పుడు దగ్గరలో ఏదైనా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా నీది?
సార్ అదే సార్, ప్రయత్నం స్టార్ట్ చేశాను సార్.
ఫేవరబుల్ గానే ఉన్నాయా?
అంటే ఫస్ట్ నా ఫ్రెండ్స్ టెక్నీషియన్స్ ఉన్నారు సార్, మంచి టెక్నీషియన్స్ ఉన్నారు, అందరూ పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నారు, ఎడిటర్స్ కానీ కెమెరామెన్లు కానీ. వాళ్ళకి నేను చెప్పాను సార్, నా కథలు ఫస్ట్ వాళ్ళతో డిస్కస్ చేస్తాను. ఇప్పుడు మేజర్ ఫిల్మ్స్ చేస్తున్నారు వాళ్ళు, పెద్ద ఎడిటర్సే, కెమెరామెన్ కూడా మంచి.
ఓకే.
సో వాళ్ళతో షేర్ చేసుకుంటాను సార్ ఫస్ట్, ఎందుకంటే నాదేంటి అన్నది. సో అక్కడంతా బాగుంది sir.
Very good, very good.
ప్రయత్నం
So ఇప్పుడు ఈ సినిమా రిజల్ట్ నీ కెరీర్ని చాలా బాగా ఇంపాక్ట్ చేసే పాయింట్ ఆఫ్ టైం ఇది.
Correct Correct sir.
100%. And symptoms అన్నీ బాగున్నాయి.
బాగున్నాయి సార్. ఫస్ట్ టైము కొంచెం ప్రమోషన్ బాగా వెళ్తుంది, రీచ్ అవుతుంది సార్. మీరు అన్నట్టు మీ వరకు ఒక పథకం ప్రకారం టైటిల్ బాగుందని, ట్రైలర్ బాగుందని, మీరు కొన్ని వందల సినిమాలు చూస్తారు, అందులో ఇది కనిపించాలి.
నిజంగా బాగుంది. కదా! అవును,
కనిపించిందంటే రీచ్ అయింది కొంత. మేము జనాలకు రీచ్ చేయగలిగితే నేను నిలబడిపోతాను.
100% నిలబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ జానర్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు జనం.
కరెక్ట్. అవును అవును,
ఫన్ అంటే థ్రిల్లింగ్గా ఉంటాయి కదా సినిమా చూడడానికి.
కరెక్ట్
ఆ థ్రిల్ సస్టైన్ అయితే చాలు సినిమాలో.
సార్. సస్టైన్ అవుతుంది సార్.
Very good.
Sustain అవుతుంది sir. Second half sir edge of the సీటే sir.
అవునా?
సెకండ్ హాఫ్ అసలు ఏం జరుగుతుంది, ఇది అసలు ఏం చెప్తున్నారు, ఎవడరా అసలు ఇదంతా అనే ఉంటుంది సార్.
<chuckles> అసలు విలన్ వెనకాతలు పరిగెడతారు. మీరు ఇచ్చిన ఆఫర్ అలాంటిది.
పరిగెడతారు సార్. అంతే సార్, దానివల్లే సార్.
ఎందుకంటే వాడు 500 పెట్టి టికెట్ కొన్నా పర్లేదు, పోల్చాడంటే 10,000.
ఓ 10,000 సార్. చిన్న కింద కామెంట్స్ బాగున్నాయి సార్.
అవును
ఓకే అన్న, మేము 10 మంది వెళ్తాం, 10 ఆన్సర్లు చేస్తాం, ఈవినింగ్ 10,000 కొడతాం పార్టీ అన్నాడు ఒకడు. ఓకే నీట్గా నువ్వు 10,000 సంపాదించేవాడు, అదే నాకు కావాలన్నాను నేను.
కదా మరి కదా. ఇప్పుడు సినిమా బెట్టింగ్ అలాగే ఉంటుంది మరి. ఇంకా ఆ ఎక్సైట్మెంటే వేరు సినిమా అనేది, దాని తాలూకా థ్రిల్, ఎక్సైట్మెంట్ అదే.
అంతే కదా సార్. నిజమే సార్, నిజమే సార్. అంటే సినిమా అంటే మన సినిమాని ఎక్కువ, మన తెలుగు ఆడియన్స్ ఎక్కువ సినిమా లవర్స్ కదా సార్.
బ్రహ్మాండం.
నిన్న ఒక వీడియో పెట్టారు సార్ ఒక ఇన్స్టాగ్రామ్లో, ఇదే ఈ కాంటెస్ట్ గురించి సార్. ఇప్పటికి 1 మిలియన్ వెళ్ళింది సార్.
బా,
1 మిలియన్ చూస్తున్నారు. ఫార్వర్డ్స్ చూస్తుంటే ఒక 30,000K 30K forwards ఉన్నాయి సార్. అంటే ఒకరి దగ్గర ఫ్రెండ్ నుంచి ఇంకొకరికి ఇంకొకరికి ఈ కంటెంట్,
అందరు ఇదే పని మీద ఉన్నారనమాట.
ఈ సినిమా కంటెంట్, ఈ కాంటెస్ట్ వెళ్ళింది సార్.
నువ్వు బాగానే ఎంగేజ్ చేసావు అయితే మాత్రం.
అదే సార్, అందరూ ఆలోచన మన పిఆర్ఓ గారిది, డైరెక్టర్ది, వీళ్ళందరిది.
అదేలే. ఓకే ఓకే, fantastic fantastic.
సో రీచ్ అయింది సార్.
అంటే అది అలాగా స్ప్రెడ్ అవ్వడం అన్నది సినిమాకి చాలా హెల్ప్ అవుతుంది, చాలా హెల్ప్ అవుతుంది.
చాలా హెల్ప్ అయింది.
మీరు 50% సినిమాలో స్కోర్ చేసినా ఇంకో 50% యాడ్ అవుతుంది
అంతే. ఇంకొకరు కామెంట్ పెట్టాడు సార్, ఈ సినిమాకి 10 మంది రారు, మళ్ళీ దీనికి ఒక కాంటెస్ట్ అంటే అందుకే రా పెట్టాం, ఆ 10 మంది రావడం గురించే.
అని నేను కింద పెట్టాను సార్.
నువ్వే పెట్టావా?
పెట్టాను.
Very nice. అంటే కొంతమంది సినికల్ మైండ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు జనాలకి అందరూ మెచ్చుకోరు కదా.
మంచిగా కదా సార్.
మెచ్చుకోరు.
ఇప్పుడు మనోడు చెప్పిన కామెంట్లు కూడా కరెక్టే కదా సార్.
అవును.
ఇప్పుడు ఎందుకు జనాల గురించే పెట్టాం, జనాలు రావాలని ఓపెనింగ్స్ గురించే పెట్టాం, కరెక్టే. నువ్వు చెప్పింది కరెక్ట్, బట్ నువ్వు రావాలని కోరుకుంటున్నాను.
బాగా పాజిటివ్గా ఉన్నావు సాయి.
సార్.
మంచి కళగా కూడా ఉన్నావు, ఏదో సక్సెస్ ఫీల్ ఉన్నది సినిమా మీద.
వచ్చింది సార్. నమ్మకం వచ్చింది.
నమ్మకం కాదు, 100% నిజం, నిజం అవుతుంది. And I wish you all the very best Sai. ఎందుకంటే you're a disciplined boy in the film industry, నాకు తెలుసు, పర్సనల్గా నాకు తెలుసు. నువ్వు ఒకవేళ గాడి తప్పినా దారి తప్పినా సినిమా మార్గాన్ని మాత్రం వదలలేదు, దాని మీదే దృష్టి పెట్టుకుని కూర్చున్నావు.
సార్.
100% you will bear the fruits of success.
Thank you.
ఈసారి మాత్రం గ్యారంటీ కొడతావు. అండ్ నువ్వు సినిమా హిట్ అయిన తర్వాత మళ్ళీ కలిసి కూర్చుని కబుర్లు చెప్పుకుందాం.
డెఫినెట్ గా సార్. మీరు వెళ్ళమని వెళ్ళను.
Nice nice, good luck, all the very best.
Thank you.
అది మా sai ram shankar తాలూకా ప్రయాణం అండ్ ఆయన నమ్మకం. రేపు రిలీజ్ కాబోతున్న ఒక పథకం ప్రకారం సినిమా మీద చాలా నమ్మకంగా ఉన్నాడు. నమ్మకం ఉత్తినే రాదు, అందులో ఉన్న కంటెంట్ మీదే నమ్మకం కూడా జనరేట్ అయ్యేది. కాబట్టి మనం కూడా సినిమా చూసి బాగా ఎంజాయ్ చేద్దాం. థ్రిల్లర్స్ బాగా ఆడుతున్నాయి, సస్పెన్స్ థ్రిల్లర్స్ బాగా ఆడుతున్నాయి. సో ఆ కోవల సినిమా కాబట్టి ఒక పథకం ప్రకారం సినిమా మన sai ram shankarకి మంచి విజయాన్ని అందించాలని కోరుకుందాం. Thank you watching.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.